జ్యోతిష్యం ప్రయోజనాలు. మానవుడికి అందుబాటులో ఉన్న అన్ని శాస్త్రాలలోకి జ్యోతిష్య గొప్పది. జన్మించిన తేదీ, సమయం, ప్రదేశం ఈ మూడింటిని బట్టి మానవుని వ్యక్తిత్వం, అతడి భవిష్యత్ సంఘటనలు, ఆయు ప్రమాణం, ఇతర వివరాలు చూపించే విద్య జ్యోతిష్యం. జ్యోతిష్య విద్యతో భవిష్యత్తును మార్చుకునే అవకాశం ఉంటుంది. అంటే కర్మ ఫలం అనేది స్థిరం కాదు, దానిని మార్చవచ్చు. జీవితంలో మానవుడు అనుభవించే మంచి, చెడు రెండు గత జన్మలలో చేసుకున్న కర్మ ఫలితాలు. కనుక సరైన కర్మను ఇప్పుడు చేసి దాని ద్వారా పూర్వం చేసిన చెడు కర్మ ఫలితాన్ని మార్చవచ్చు. భగవంతుని సృష్టిలో మార్పుకు ఎప్పుడూ వీలుంటుంది. అయితే భవిష్యత్తు మొత్తాన్ని మనం ఇష్టం వచ్చినట్టు మార్చగలమా? మార్చలేము. కర్మ మూడు రకాలు. మొదటిది అనుభవించక తప్పని దృఢ కర్మ, రెండవది రెమెడీస్ కి లొంగే అదృఢ కర్మ, మూడవది గట్టి రెమెడీస్ కి లొంగే మిశ్ర కర్మ. జ్యోతిష చక్రాన్ని బట్టి ఏది ఏదో తెలుస్తుంది. ఉన్నత అంశ చక్రాలైన ఖవేదాంశ, అక్షవేదాంశ, నక్షత్రాంశ, షష్ట్యంశలు పూర్వజన్మ దోషాలను చూపుతాయి. నాడీ అంశ గుర్తించగలిగితే పూర్వజన్మలను అద్దంలో చూసినట్టు చూడవచ్చు. దోషాలన్నీ పూర్వజన్మపు చెడు కర్మలు, మంచి యోగాలు మంచి కర్మలు. దోషాలపైన గురు దృష్టి లేదా పంచవిధ సంబంధాలలో ఏదో ఒకటి ఉంటే అది పరిహారాలకు లొంగుతుంది. శుభగ్రహ సంబంధం లేకుంటే లొంగదు. జ్యోతిష్య శాస్త్రం ద్వారా మనం జన్మించిన సమయానికి ఖగోళములోని గ్రహస్థితులను సూచిస్తూ వేయబడే చక్రాన్నే జాతకము అంటారు. దీనినే జాతక చక్రము, జన్మకుండలి, హోరోస్కోప్ ఇలా వివిధ రకాల పేర్లతో ఆయా ప్రాంతాల వారు సంబోధిస్తుంటారు. ఒక వ్యక్తి జన్మించిన సమయము, ప్రదేశం ఆధారంగా జాతక చక్రం గణించబడుతుంది. ఖగోళములోని గ్రహస్థితులను గణితాధారముగా లెక్కించి ఆయా రాశి, నక్షత్ర భావాలలో ఉన్న గ్రహాల ఆధారముగా భవిష్యత్తు చెప్పబడుతుంది. దీని గణనలో కానీ జన్మించిన సమయములో కానీ తప్పు జరిగినట్లయితే అది ఆ నిర్దేశిత వ్యక్తి జాతకం కాక వేరే వారి జాతకం అవటమే కాకుండా ఈ వ్యక్తికి చెప్పబడ్డ భవిష్య ఫలాలన్నీ తప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటే జాతక చక్రం అత్యావశ్యమైనదిగా చెప్పబడింది. జ్యోతిషమనే మహాసముద్రములో జాతకము ఒక నీటి బిందువు లాంటిది. జ్యోతిష శాస్త్రం ప్రధానంగా మూడు విభాగాలలో విస్తరించింది. సిద్ధాంత, సంహిత, హోరా విభాగాలు. సిద్ధాంత స్కంధాన్ని గణిత స్కంధం అని కూడా అంటారు. దీనిలో గ్రహ గణితానికి సంబంధించిన ముఖ్య విషయాలు ఉంటాయి. గ్రహాల మధ్యమ స్థితి, స్పష్ట స్థితి, సంవత్సరేణ మాసాది కాల నిర్ణయం, గ్రహణాదులు మొదలైన గణితాధార విషయాలను వివరిస్తుంది.
దీనిలో మూడు విభాగాలుంటాయి. ఒకటి కల్పారంభం నుంచి గ్రహగణితం కలిగిన దానిని సిద్ధాంతమని, రెండు ఒక మహాయుగం నుంచి గ్రహగణితం కలిగిన దానిని తంత్రమని, మూడు ఒక శక సంవత్సరం నుంచి గ్రహగణితం కలదానిని కరణమని అంటారు. సంహిత విభాగములో ఖగోళములో గ్రహ భ్రమణాలు, తోకచుక్కలు, ఉల్కాపాతాలు, గ్రహణాలు మొదలైన వాటి వలన ప్రపంచానికి జరిగే శుభాశుభాలకు సంబంధించిన విషయాలు, ముహూర్త సంబంధ విషయాలు ఉంటాయి. హోరా విభాగం మనిషి జన్మ సమయాన్ని ఆధారంగా చేసుకుని అతని జీవితంలో జరిగే శుభాశుభాలను వివరిస్తుంది. దీనికే జాతక స్కంధం అని పేరు. దీని ద్వారా మానవుడు జన్మించిన సమయం, ప్రదేశం ఆధారంగా అతని జాతక చక్రాన్ని లిఖించి ఆయా గ్రహ, భావ, యోగాల ఆధారముగా అతని జీవితములో జరిగే శుభాశుభ ఫలాల్ని లెక్కించడం జరుగుతుంది. జన్మ సిద్ధాంతం. ఎన్నో వేల సంవత్సరాల క్రితమే పుట్టిన చతుర్వేదములలో మొదటి భాగమైన ఋగ్వేదమునందు సంహిత భాగమున జ్యోతిష్యం గురించిన ప్రస్తావన ఉన్నది. సూర్యుడు, గ్రహములు, నక్షత్రములకు సంబంధించిన అనేక విషయాలు చాలా విపులంగా కథలుగా మన పురాణాలలో నిక్షిప్తం చేయబడ్డాయి. ప్రత్యక్ష దైవం కర్మ సాక్షి అయిన ఆ సూర్య భగవానుణ్ణి ఆధారముగా భావించి ఈ విశ్వము గురించిన ఎన్నో రహస్యాలను, సూక్ష్మాతి సూక్ష్మ సిద్ధాంతాలను మానవాళికి అందించిన శాస్త్రవేత్తలు ఆర్యభట్ట, వరాహమిహిరుడు, భాస్కరాచార్య వంటి మహానుభావులు పుట్టింది.